తరబడి వేధిస్తున్న మైగ్రైన్ కేవలం నలభై ఐదు నిమిషాల్లో అత్యాధునిక చికిత్స క్లినిక్ నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేనుపతి డాక్టర్ని ఈ మధ్య కాలంలో మనం తదేకంగా వింటున్న విషయ విషయాల్లో నొప్పులు బాడీ పెయిన్స్ అని నరాల బలహీనత అని పడుతున్నాయని చెప్పేసి స్పెషల్లీ ఇది మనం ఒక వయసు వచ్చిన తర్వాత అది కూడా నరాలలో బలహీనత ఉండడం వల్ల కానీ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కానీ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఇవన్నీ మనం చూసేవాళ్ళం కానీ ఈ మధ్య యంగ్స్టర్స్లో ఊరికే బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ అంటూ ఎక్స్రేస్ తీసుకుంటారు ఆ ఎక్స్రేస్లో కూడా మనకి కాంప్లికేషన్ ఉందని చెప్పేస్తే ఒక మెడిసిన్స్ వాడుతుంటారు అందులో స్పెషల్లీ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడుతుంటారు ఈ పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా వాడడం వల్ల కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకేంటంటే మనం కంఫర్టబుల్ గా ఉండట్లేదు డిస్టర్బ్డ్గా ఉంది బ్యాక్ దగ్గర ఏదో డిస్కంఫర్ట్నెస్ ఏదో నరాలు గుంజుతున్నట్టున్నాయి మోకాలలో నొప్పులు జాయింట్స్ లో నొప్పులు అండ్ స్పెషల్లీ కొద్దిసేపు ఇటువంటి నడిచి వచ్చినవన్నే పిక్కల్లో పట్టేస్తున్నాయని సో ఇవన్నీ కంప్లైంట్స్ అట్ ద సేమ్ దాంతో పాటు ఈ హెయిర్ ఫాల్స్ అవుతున్నాయని స్కిన్ టైప్ ఆఫ్ డిసీజెస్ గట్ హెల్త్ కరెక్ట్ గా లేదని చెప్పేసి ఇవన్నీ కాంప్లెక్స్ మన కంప్లైంట్స్ కనపడుతూ ఉంటాయి ఎందుకంటే స్పెషల్ యంగ్స్టర్స్ లో ఈ ఎందుకంటే రీసెంట్గా మా క్లినిక్స్ వచ్చే వాళ్ళలో చాలా మంది ఎక్స్రేస్ పట్టుకొచ్చి మేము ఒక వన్ మంత్ నుంచి ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాము మేడం లేదంటే వన్ మంత్ నుంచి మేము పెయిన్ కిల్లర్స్ వాడుతున్నాము దానివల్ల మాకు లేనిపోని కిడ్నీ సైడ్స్ నుంచి పెయిన్స్ వస్తున్నాయి స్టమక్ బర్నింగ్గా అనిపిస్తుంది గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దీనికి పెయిన్ కిల్లర్స్ ఫిజియోథెరపీ ఎక్స్రేస్ అయినా న్యూట్రిషన్ పరంగా ఏమైనా సొల్యూషన్ ఉందా అసలు ఇవి ఎందుకు వస్తున్నాయి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు అట్ ద సేమ్ టైం చాలా కామెంట్స్ కూడా చూస్తాను నేను ప్రీవియస్ వీడియోస్లో నేను చేసినప్పుడు ఎందుకంటే నరాల బలహీనతకి నేను చాలా వరకు యోగా చెప్పాను అండ్ బ్యాక్ పెయిన్స్ నెక్ పెయిన్స్ వచ్చినప్పుడు అన్ని ఆసనాలు చేయొచ్చు బట్ కొన్ని ఆసనాస్ అవాయిడ్ చేయాలి అవి కూడా నేను ఒక విధంగా మీకు చెప్తాను బట్ ఫ్రూట్స్ విషయంలో ఈ బీకాంప్లెక్స్ సంపూర్ణంగా దొరికి అండ్ ఎందుకు చెప్తున్నాను అంటే బీ కాంప్లెక్స్ గురించి ఎందుకంటే నరాల బలహీనతలో స్పెషల్లీ మనకి ఏదైనా పెయిన్స్ వచ్చింది హెయిర్ ఫాల్ వస్తుంది గట్ హెల్త్ కరెక్ట్గా లేదు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఫేస్లో పింపుల్స్ వస్తున్నాయి స్పెషల్లీ వైట్ హెయిర్ ఇది కూడా ఒక పెద్ద సమస్య ఇవన్నిటికీ ఏంటి కారణం అంటే బి విటమిన్ బి కాంప్లెక్స్ అనేది చాలా మంది ఏంటంటే కొద్దిగా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే హాస్పిటల్కి వెళ్తే జ్వరం వచ్చిందని వెళ్ళినా కూడా పెయిన్ కిల్లర్ తో లేదంటే డయాబెటిక్ మన సో జ్వరం అని వచ్చిన ఏదైనా ప్రాబ్లం అని వచ్చింది అనుకోండి సో ఫస్ట్ ఏం చేస్తాము కంపల్సరీ అందులో ఒక మెడిసిన్ కంపల్సరీ ఉంటుంది బీ కాంప్లెక్స్ సో ఆ ట్యాబ్లెట్ రూపంలో ఎందుకు తీసుకోవాలి మనకు ఒక ఫ్రూట్ ఉంటుంది ఒక అమృత్ లాంటి ఫ్రూట్ అండి అది ఆ ఫ్రూట్లో మీకు స్కిన్ ప్రాబ్లం ఉన్న హార్ట్ హెల్దీగా ఉండాలన్నా బ్రెయిన్ హెల్దీగా ఉన్న స్పెషల్లీ డెంటల్ ప్రాబ్లమ్ ఉన్న లంగ్ కెపాసిటీ పెరగాలన్నా అన్నిటికంటే ఇంపార్టెంట్ నరాలకి గా ఉండి బీకి సంబంధించిన విటమిన్స్ అన్ని దొరికే ఫ్రూట్స్ లో బెస్ట్ ఫ్రూట్ దానిమ్మకాయ ఈ దానిమ్మకాయ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే మీరు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో డయాబెటిక్ రాదు స్పెషల్లీ టైప్ టూ డయాబెటిక్ రాదు గట్ హెల్దీగా ఉంటుంది కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది ఆ నరాలలో చాలా స్ట్రెంగ్ ఇప్పుడు నెక్ పెయిన్ బ్యాక్ పెయిన్స్ నీ పెయిన్స్ ఎవరైతే స్టార్టింగ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారో లేదంటే కూర్చొని లేచిన వెంటనే మనకి తిమ్మి కొట్టడం కానీ టక్ టక్ సౌండ్స్ వస్తుంటాయి బోన్స్లో లో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన బెస్ట్ సొల్యూషన్ ఈవెన్ ఇది ప్రాక్టికల్ గా వేల మంది కేసెస్ లో క్లినిక్ వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ పట్టుకొస్తారు పెయిన్ కిలర్స్ వేసుకుంటున్నాము ఓవర్ యాంగ్జైటీస్ ఉన్నాయి స్ట్రెస్ ఎక్కువ ఉంది మాకు బీపీస్ ఉన్నాయి ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ వచ్చిన వాళ్ళలో నేను ఫస్ట్ స్పెసిఫికల్గా బెస్ట్ ఫ్రూట్ ఎందుకంటే మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ చెప్పామనుకోండి వాళ్ళకి దొరకవు దానిమ్మకాయ అంటే ఆపిల్స్ అంటే ఎక్కడైనా దొరుకుతాయి నేను దానిమ్మకాయని ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రెగ్యులర్గా దానిమ్మకాయ తీసుకోండి నరాలలో తిమ్మిరి కానీ బలహీనత కానీ కూర్చొని లేచినవన్నీ అరికాలలో మంటలు కానీ అరిచేతుల్లో మంటలు కానీ అండ్ ఓవర్ హీట్ కానీ అండ్ నరాలలో స్ట్రెంత్ వచ్చి బ్యాక్ పెయిన్స్ నెక్ పెయిన్స్ అన్నిటికీ విరుగుడు బెస్ట్ సొల్యూషన్ దానిమ్మకాయ ఆ దానిమ్మకాయలో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి మనం దానిమ్మకాయ తింటే చాలామంది ఇష్టపడరు అంటే కొంతమంది కొంతమంది మాకు దానిమ్మకాయ రెగ్యులర్గా తీసుకుంటే బోరు కొడుతుంది సో అంటే అంటే నేను రెగ్యులర్గా మన తో పాటు దానిమ్మకాయతో పాటు ఇంకొన్ని స్పెషల్లీ ఇమ్యూనిటీ బూస్టర్గా యూజ్ అవుతాయి దీంట్లో ఉన్న న్యూట్రిషన్కి ఇంకొద్దిగా ఎక్స్ట్రా న్యూట్రిషన్ యాడ్ అయ్యింది అనుకోండి ఇంకా స్కిన్ హెల్తీగా ఉంటుంది నరాలలో స్ట్రెంత్ వస్తుంది అండ్ మనం ఎక్కువ రోజు కూడా అవసరం విత్ ఇన్ స్పాన్ ఆఫ్ లెవెన్ డేస్ టూ ఈ రోజుని ఈ జ్యూస్ని మనం రెగ్యులర్గా తేసుకో తాగడం వల్ల నరాలలో స్ట్రెంగ్త్ బ్యాక్ పెయిన్స్ నీ పెయిన్స్ ఎన్నో రకాల సమస్యలతో పాటు బ్రెయిన్ హెల్దీగా ఉంటుంది బ్రెయిన్ హెల్దీగా ఉంటే గట్ హెల్దీగా ఉంటుంది గట్ బ్రెయిన్ హెల్దీగా ఉంటే హార్ట్ హెల్దీగా ఉంటుంది ఈ మూడు కరెక్ట్గా ఉంటే సిన్ వీటన్నిటినీ కనెక్ట్ చేస్తూ మన నరాలలో కూడా స్ట్రెంగ్త్ వచ్చి హెల్దీగా ఉంటుంది అన్ని ఒకటి ఒకటే ఫ్రూట్ అన్ని సమస్యలకి బెస్ట్ రెమెడీ దానిమ్మకాయ ఆ దానిమ్మకాయతో ఏమేమి వాడుతున్నామో చూపిస్తాను ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దా మన నేను స్పెషల్లీ అండి ఎనీ కైండ్ ఆఫ్ జ్యూస్ మీరు క్యారెట్ బైట్రూట్ యాపిల్ జ్యూస్ మనకి యాంటీ గా పనిచేస్తుందని చెప్పాను ఆ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా దాని నేను ఆల్మండ్స్ యాడ్ చేస్తాను ఎనీ కైండ్ ఆఫ్ జ్యూస్ విత్ మన ఆల్మండ్స్ బాదం వేసుకోండి లంగ్ హెల్తీగా ఉంటుంది మనకి ఎక్కడి నుంచి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది లంగ్స్ దగ్గరే బ్లడ్ ప్యూరిఫై ఆ ప్యూరిఫై అయిన బ్లడ్ ఎక్కడికి రావాలి కి రావాలి ఆ హార్ట్ నుంచి ఎవ్రీ బాడీ బాడీ పార్ట్స్లో కి ఆర్ట్విస్కి కి అన్నిటికీ కావాలి మనం లంగ్స్ని హెల్దీగా ఉంచి లంగ్ కెపాసిటీని పెంచి మన ఆక్సిజన్ తీసుకుంటున్న ఆక్సిజన్ని కార్బన్ ని కూడా ప్రాపర్గా మన ఫంక్షనింగ్ జరిగేలాగా చేసే దాంట్లో బెస్ట్ థింగ్ ఆల్మండ్స్ ఆల్మండ్స్ తీసుకోవడం వల్ల లంగ్స్ హెల్దీగా ఉంటాయి అండ్ నిద్రలేమి సమస్య కూడా క్లియర్ అవుతుంది మనకి సో ఆల్మండ్స్ నేను అన్ని జ్యూస్లో చెప్తాను బట్ దీనికి ఒక ఎక్స్ట్రా న్యూట్రిషన్ మనం ఆల్మండ్స్ యాడ్ చేస్తే దాని బెనిఫిట్ మనం తొందరగా పొందొచ్చు సో దాంతోపాటు అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇది కూడా లంగ్ కెపాసిటీ పెంచుతుంది కి స్ట్రెంతనింగ్ అండ్ హెయిర్ కి స్కిన్ కి కూడా చాలా మంచిది సో కాబట్టి మనం ఎనీ జ్యూస్ చేసుకోండి ఇది వెజిటబుల్ జ్యూస్ చేసుకోండి ఫ్రూట్ జ్యూస్ చేసుకోండి మనం స్పెషల్లీ కొన్ని ఇంగ్రీడియంట్స్ గా వాడుతుంది సో ఒకటి మన బాదం అయితే ఒకటి అల్లం అయితే పుదీనా పుదీనాలో మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ ఉంటుంది సో మనం ఎప్పుడైతే పుదీనా వాడతామో నోటి నుంచి దుర్వాసన కానీ పళ్ళు పాడవడం కానీ గట్టిని మనం తిన్న వెంటనే నాలుకను దాటుకొని ఆహార నాళంలోకి వెళ్ళి జ్యూస్ ఆహార ఆహారనాళం నుంచి స్టమక్లోకి వెళ్ళాలి సో మనకి ఎప్పుడూ ఆహార నాళాన్ని అంటే మనం తిన్న వెంటనే నాలుక దాటుకొని వెళ్ళే ఆహార నాళాన్ని క్లీన్ చేసి స్టమక్ని మనం ఇల్లు క్లీన్ చేసుకుంటే ఎంత ఫ్రెష్ ఫీల్ ఉంటుంది అలా స్టమక్ కూడా క్లీన్ ఉండడానికి కాపాడడానికి బెస్ట్ మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ అనే లీవ్స్ మనం మనం పొదనా తీసుకుంటాం అందులో మన ఇమ్యూనిటీ బూస్టర్గా విటమిన్ సి యాడ్ చేయాలి కంపల్సరీ టేస్ట్ టేస్ట్ వస్తుంది మన ఇమ్యూనిటీ మనం ఎప్పుడు అన్హెల్దీ కాకుండా నవ్స్ ఇంకొద్దిగా బెనిఫిషియల్ గా పనిచేసే దాంట్లో ఒకటి నిమ్మకాయ అండ్ ఒకటి ఉసిరికాయ ఎవరికైనా క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే లెమన్ అవాయిడ్ చేసి ఉసిరికాయ తీసుకున్న కూడా మంచిది ఓకే ఇప్పుడు ఈ జ్యూస్ ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి రెగ్యులర్ గా తీసుకోవాలా దీంతో పాటు ఇంకేమైనా ఆహార నియమాలు జాగ్రత్తలు తీసుకోవాలి కూడా నేను ఈ జ్యూస్ ని ప్రిపేర్ చేస్తూ మీకు క్లియర్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో దానిమ్మకాయ నేను పైన ఇలా తీసేస్తే ఈజీ కట్ చేసుకోవచ్చు దానిమ్మకాయ కొడడానికి కూడా చాలా మంది కష్టపడుతుంటారు ఫ్రూట్స్ కోయడం కూడా ఒక ఆర్ట్ ఇలా పైన ఇలా కట్ చేసుకుంటే ఇలా చీరలాగా తీసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది సో దానిమ్మకాయ చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ మీకు ఇంకో విషయం చెప్పనా దానిమ్మకాయ ఎంత ఇంపార్టెంట్ ఎందుకంటే విటమిన్ విటమిన్ సి ఉంటుంది విటమిన్ ఏ ఉంటుంది వి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి మోర్ కంటెంట్ ఆఫ్ ఫైబర్ కలిగి ఉంటుంది కాబట్టి హైలీ న్యూట్రిషియస్ ఫ్రూట్స్లో మనం దానిమ్మకాయని అంటాం అనమాట దానిమ్మకాయ నరాలకి స్ట్రెంత్ యాంటీ క్యాన్సరెస్ పనిచేస్తుంది అండ్ యాంగ్జైటీ కోపము స్ట్రెస్ ఉండే వాళ్ళలో ఆ కోపాన్ని స్ట్రెస్ని తగ్గించడానికి యూజ్ చేస్తుంది అండ్ స్పెషల్లీ టైప్ టూ డయాబెటీస్ వాళ్ళకి చాలా మంది డయాబెటీస్ లో కొన్ని ఫ్రూట్స్ తినాలి కొన్ని ఫ్రూట్స్ తినకూడదు అందులో టైప్ టూ డయాబెటీస్ వాళ్ళు గా దానిమ్మకాయ తీసుకుంటే అండ్ మనం డయాబెటీస్ ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అంత ప్రాముఖ్యత కలిగి ఉన్న దానిమ్మకాయ ఇది సో దానిమ్మకాయ ఎంత ఇంపార్టెంట్ విత్తులు అండ్ దానిమ్మకాయ స్కిన్ ఉంటుంది చూడండి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా దగ్గి ఎక్కువ ఉంది డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మౌత్ స్మెల్స్ వస్తున్నాయి వీటిని మనం లైట్ గా మన తొక్కు ఉంటుంది కదా తొక్కుని నీళ్ళలో వేసుకొని మరిగించి ఇది వాటర్ తాగితే దగ్గు కోల్డ్ కాఫ్ ఆస్తమా కూడా చాలా మంచిది అదే నోటిస్ దుర్వాసన కానీ నోట్లలో మన పళ్ళల్లో ప్రాబ్లం ఉందనుకోండి ఈ బాయిల్ చేసిన వాటర్ని పుక్కలిచ్చుని మార్నింగ్ అండ్ ఈవినింగ్ పుక్కలిస్తే టీత్ స్ట్రాంగ్ అవుతాయి మౌత్ స్మెల్ కూడా పోతుంది సో చెప్తున్నాను కదా తొక్కుతో సహా ఈవెన్ దీన్ని దానిమ్మ ఆకులు కూడా మనకి ఫ్రీక్వెంట్గా డ్రై కాఫ్ వస్తుంటుంది పెద్దవాళ్ళలో ఒకసారి దగ్గు ఇష్యూ వచ్చింది అనుకోండి తొందరగా తగ్గదు ఆ దగ్గు ఇష్యూని కూడా కంట్రోల్ చేయడానికి దానిమ్మ ఆకులు యూజ్ అవుతాయి చెప్తున్నాను కదా ఈరోజు ప్రతి ప్రాముఖ్యత అందరికీ దానిమ్మ తెలుసు దాన్ని ఈ విధంగా యూజ్ చేయొచ్చా దాన్ని యూజ్ చేయడం వల్ల నరాలలో బలహీనత ఈ బ్యాక్ పెయిన్స్ నెక్ పెయిన్స్ పిన్నిర్లు కూడా పోతాయన్న విషయాన్ని మీకు గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను చూసేస్తాను కాబట్టి వన్ ఫోర్త్ ఇలా మనం దానిమ్మకాయ విత్తులు తీసేసుకొని దీంట్లోకి గా కడిగి పెట్టుకున్న పుదీనా పొదనాకులని తీసేసుకోండి పది పదహైదు ఆకులు పుదీనా తీసేసుకోండి మనం అల్లం ముక్క కూడా చిన్న అల్లం ముక్క వన్ నుంచి సరిపోతుంది ఎక్కువ వేసుకోకండి ఎవరికైనా కడుపులో మంటలు ఉన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సో అలాంటి వాళ్ళకు కూడా మన జింజర్ చాలా మంచిది మనం జింజర్ని డైరెక్ట్ తీసుకోకుండా దీన్ని జ్యూస్ రూపంలో తీసుకున్నారనుకోండి చాలా మంచిది ఇంకో జిన్నర్ జింజర్ ప్రాముఖ్యత ఏంటో అల్లం ప్రాముఖ్యత హెయిర్ ఫాల్ అవుతుంది అనుకోండి నేను ప్రీవియస్ వీడియోలో బీట్రూట్ అల్లంతో కూడా మీకు షాంపూ ప్రిపేర్ చేయించాను మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థం అర్థమవుతుంది జింజర్ హెయిర్ ఫాల్కి హెయిర్ గ్రోత్కి వైట్ హెయిర్ కూడా చాలా మంచిది కాబట్టి మనం చిన్న ముక్క మరీ ఎక్కువ కాకుండా ఒక వన్ ఇంచ్ ముక్క తీసేసుకోండి మనం ఆమ్లా ఉంటుంది కదా ఆమ్లాన్ని కూడా కడుపు పెట్టుకొని జస్ట్ ఆమ్లాన్ని కూడా ఒక హాఫ్ ఆమ్లాన్ని వేసేసుకోవాలి ఉసిరికాయని అండ్ అండ్ స్పెషల్లీ బాదం మూడు వేస్తే సరిపోతాయి కొన్ని వాటర్ వేసేసుకోవాలి ఇట్లా గా ప్రిపేర్ చేసుకున్న దానిమ్మ బాదము తర్వాత అల్లము పుదీనా వేసుకున్న జ్యూస్ జ్యూస్ని మనం ఇట్లా మంచిగా వేసుకోండి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి ఎందుకంటే మనం పుదీనా వేస్తాం కాబట్టి పుదీనా ప్రతి జ్యూస్లో ఎందుకు వాడమంటామంటే ఏ జ్యూస్ అయినా సరే మన శరీరంలో కొన్ని కొన్ని ఇష్యూస్ కి పడవు కొన్ని ఇష్యూస్ కి పడతాయి సో ఏదైనా పడడానికి మనకి కంఫర్టబుల్గా తాగితే డైజెషన్ అవ్వడానికి యూస్ఫుల్ అయ్యే దాంట్లో పుదీనా ప్రతి దాంట్లో వేయమంటాం సో క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉంటే టూ టు త్రీ డ్రాప్స్ వేసుకోండి లేదనుకుంటే మనం ఫుల్ హాఫ్ లెమన్ వేసుకోవచ్చు ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని లెమన్ చాలా చాలా మంచిదండి మనకి యాసిడ్ నేచర్ని కలిగి ఉంటుంది కానీ ఇలా పిండినప్పుడు బట్ స్టమక్లోకి వెళ్ళక వెళ్ళాక ఆల్కలైన్ నేచర్ని కన్వర్ట్ చేసుకుంటుంది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది కి స్ట్రెంత్ ఇమ్యూనిటీ బూస్టర్ ఫ్రీక్వెంట్ గా ఫీవర్లు రావడం సిక్ అవ్వడం ఇలాంటివి ఏ కంప్లైంట్స్ రాకుండా కూడా లెమన్ మనం మార్నింగ్ లేచిన వాడినే లెమన్ ని మ్యాక్సిమం వేడి నీళ్ళు కలుపుకొని తాగుతుంటారు అలాంటి వాళ్ళల్లోనే స్లోగా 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 గ్యాస్టిక్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మార్నింగ్ పరిగణపన కాకుండా మనం కి లంచ్కి మిడిల్లో కానీ లంచ్కి మిడిల్ మిడిల్లో కానీ హాట్ వాటర్ లెమన్ కలుపుకొని తాగితే వెయిట్ క్లాస్కి కూడా యూజ్ అవుతుంది రెస్ట్ టిప్ ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ గ్యాస్టిక్ చాలా చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్న వాళ్ళలో కనుక్కుంటే మనం మార్నింగ్ లేచిన వాడినే హనీ అండ్ లెమన్ వాటర్ తాగే వాళ్ళలో స్లోగా స్లోగా అందరిలో కాకపోయినా కూడా అట్లీస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జనాలలో అది స్లోగా క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒకవేళ మీకు బాడీకి ఎప్పటి నుంచో తాగుతున్నా మా బాడీకి సెట్ అవుతుందంటే వెల్ అండ్ గుడ్ ఒకవేళ లేదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఈ లెమన్ వాటర్ తాగడంతో ఆపేసి డే టైంలో ఎప్పుడైనా తీసుకుంటే సరిపోతుంది అండ్ ఇలా ప్రిపేర్ చేసిన దానిమ్మ జ్యూస్లో బాదం వేసుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి ఎవ్రీడే ఇది మార్నింగ్ ఇలా మార్నింగ్ లేచిన వాడినే కొద్దిగా పుదీనా కానీ కొత్తిమీర కానీ తులసి కానీ నీళ్ళ వేసుకుని టైట్ గా మరి ఇట్టుకుని ఫస్ట్ ఆ వాటర్ తాగి ఆ వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక కాయతో పాటు ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ తీసుకుని జ్యూస్ తాగండి నరాల బలహీనత అండ్ మోకాల్ నొప్పులు కానీ బ్యాక్ పెయిన్ కానీ స్కిన్ టైప్ ఆఫ్ ప్రాబ్లం కానీ గట్ హెల్దీగా పేవుల్లో మనకి మలం ఉంటే ఆ మలాన్ని విసర్జన చేయడానికి కూడా చాలా మంది మనకి ఇష్యూతో ఫేస్ చేస్తుంటారు దానికి కాన్స్టిపేషన్ అంటుంటారు పైల్స్ అంటుంటారు అలాంటి వాళ్ళకు కూడా బెస్టెస్ట్ జ్యూస్ ఒకటే జ్యూస్ ఒకటే బెస్ట్ ఫ్రూట్ పొమోగ్రేట్ అన్ని సమస్యల్ని మన మన ముదులతో సహా తీసేస్తుంది అదే ఈ జ్యూస్ ఇది రెగ్యులర్గా తీసుకోండి ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు ప్రతి ఒక్కరికి తాగండి అండ్ ఎన్నో రకాల సమస్యలతో పాటు స్పెషల్లీ నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు అవన్నీ తొందరగా కంప్లీట్గా పోతున్నాయి ఎందుకంటే బికాస్ ఇందులో ఉన్న బీ కాంప్లెక్స్ విటమిన్స్ అంత స్ట్రెంత్ ఇస్తాయి కాబట్టి రెగ్యులర్గా తీసుకోండి హెల్తీగా ఉండండి హ్యాపీగా ఉండండి ఓకే నమస్కారం